Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేశ్వర్లో ట్రైనింగ్లో మూడో రోజు vlog వీడియో అండి. మాకు ట్రైనింగ్లో రూమ్లు అలాట్ చేశారు. ఆ రూమ్లని యాక్చువల్లీ నేను ఫస్ట్ డేనే చూపించాలా, కాకపోతే ఫస్ట్ డే చూపించలేదండి. థర్డ్ డే వెళ్ళిపోయేటప్పుడు రూమ్ని నేను షూట్ చేశాను అనమాట. సింపుల్ రూమ్స్ అండి, 2 బెడ్స్ ఇచ్చేసారు ఇద్దరికి అనమాట. ఇది మా చిటితల్లి. చిటితల్లి ఆ రూమ్ నుంచి ఈ రూమ్లోనే ఉంటుంది, ఈ రూమ్కే వస్తూ ఉంటుంది, మమ్మల్ని చెక్ చేసుకొని పోతూ ఉంటుంది. ఏదైనా చెప్పవే అంటే ఉమ్మ ఇచ్చిపోతుంది అది. ఇక రూమ్లో అన్నీ మేము ప్యాక్ చేసుకున్నాంలేండి, బయట ఏం లేవు. మధ్యాహ్నమే ట్రైనింగ్ అయిపోయిన వెంటనే బస్కి వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నీ ప్యాక్ చేసాము. లైట్గా కొన్ని ఉన్నాయి అంతే. మాకు టిఫిన్ ఐటెంగా ఇడ్లీ, వడ, చట్నీ వేశారండి. ఫస్ట్ డే అయితే ఇడ్లీ పూరి, సెకండ్ డే వచ్చేసి ఇడ్లీ ఉప్మా పెట్టారు, థర్డ్ డే వచ్చేసి ఇడ్లీ వడ. 3 రోజులు ఇడ్లీ కామన్గా ఉంది. ఆయన గంగాధర్ మా కొలిక్ సార్ అయితే ఇడ్లీని కనిపెట్టిన అలా ముందు అని చెప్పేసి ఒక చిన్ని
సెటైర్ అయితే వేసేసాడు. కామన్గా ఇడ్లీ అయినా కూడా టేస్ట్ అనేది మాకు బాగుందండి. చక్కగా చేశారు ఫుడ్ ఐటమ్స్ అయితే ట్రైనింగ్లో సూపర్గా ఉన్నాయనే చెప్పచ్చు. ఎక్కడా బాగోలేకుండా ఏమీ లేవండి, అన్నీ బాగున్నాయి. టిఫిన్ తినేసి ట్రైనింగ్ క్లాస్కి వెళ్ళిన తర్వాత నిన్న ఇచ్చిన అసెస్మెంట్ పైన ప్రజెంటేషన్ అండి. మా గ్రూప్లో అయితే ముగ్గురం ఇచ్చాము. ముగ్గురులో నేను థర్డ్ మెంబర్గా ప్రజెంటేషన్ ఇచ్చానండి. మనం ఇచ్చిన ప్రజెంటేషన్ పైన కూడా రైటా రాంగ్ అని మిగతా గ్రూప్స్ ఆర్గ్యూ చేస్తాయండి. దాన్ని మనం కవర్ చేసుకుంటూ మన వేలో చూసుకుంటూ వాళ్ళ వేలో సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. అదే ప్రజెంటేషన్ అనమాట. ఓకే, మామూలుగా అయితే నేను ప్రజెంటేషన్ ఇచ్చాను. అంతమందిలో లీడ్ ఆఫ్గా చెప్పడం వన్ ఆఫ్ the గ్రేట్గానే నేను ఫీల్ అవుతానండి. మా కడప అయితే కనుక ఎక్కడా తగ్గలేదండి. ఇది కడప బ్యాచ్ కాదు, అన్ని ఊర్ల వాళ్ళని కంబైన్ చేసి ఒక బ్యాచ్గా చేసి గ్రూప్ ఆఫ్ రోల్గా అసెస్మెంట్ ఇచ్చారు. అక్కడ కూడా లీడ్ ఆఫ్ రోల్గా మేము చక్కగానే ప్రజెంటేషన్ ఇచ్చామండి. నా వైపు అయితే ఫుల్ఫిల్ అయిపోయిందనమాట ప్రజెంటేషను. మిగతా బ్యాచ్ వాళ్ళు ఒక్కొక్కరు తమకిచ్చిన అసెస్మెంట్ మీద ఎక్కడైనా క్వశ్చన్స్ కానీ ఆన్సర్స్ కానీ ఆర్గ్యుమెంట్స్ కానీ ఉంటే కనుక మనం క్లియర్ చేసుకోవచ్చు అనమాట. మిగతా వాళ్ళు కూడా అందరూ చక్కగా ఇచ్చారండి. ఎస్పెషల్లీ నాది మాత్రమే నేను వీడియోగా మీకు షేర్ చేస్తున్నాను. అందరూ చక్కగా ఇచ్చేశారు. మా బ్యాచ్లో అయితే లీడ్ ఆఫ్గా ఇంకొక అన్న ఉన్నారు, ఆయన కూడా బాగానే ఇచ్చేశారు. ఆర్గ్యుమెంట్ అనేది ఏమీ లేకోకుండా బాగానే ప్రజెంటేషన్ అయితే అయిపోయింది. సార్ వాళ్ళకు కూడా ఆ పాయింట్ ఆఫ్ వేలో ఆన్సర్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయామండి. అందరూ ఒకే క్యాడరే, డిఐలే, ఇంకా L2 వాళ్ళు ఉన్నారు, డిజిటల్ L2 వాళ్ళు కూడా ఉన్నారు. మాకంటే వాళ్ళు కొద్దిగా ఎక్కువగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కాబట్టి వాళ్ళు లీడ్ చేస్తూ ఉంటారండి. థర్డ్ డే అయితే కనుక ఇలా మాకు గడిచిపోయింది. ఇక ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి లంచ్గా బిర్యానీని ప్రిపేర్ చేశారనమాట. చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మా కడప వేలో చెప్పాలంటే ఇది తిరువాతన్నం అండి. తిరువాతన్నము చికెన్ అని చెప్పచ్చు. అక్కడ వాళ్ళ సైడ్కి అది బిర్యానీ అనమాట. ఇక అయిపోయిన తర్వాత ఎవరి కొద్దికి వాళ్ళు బ్యాగులు సర్దుకొని ఇంటికి వెళ్తూ ఉన్నారు. అందరికీ అయితే చక్కగా హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇచ్చేసామండి. మాకైతే 9:30కి బస్సు, ఇంకా టైం బోలెడంత ఉందని చెప్పేసి చిన్న రీల్స్ చేసుకుంటూ ఉన్నాము. మా సుభాన్బి పల్లవి అయితే కొన్ని రీల్స్ చేస్తూ కొన్ని స్టెప్స్ అనేవి వేస్తూ ఉన్నారు. నాకు కూడా డ్యాన్స్ నేర్పిస్తామన్నారు, నాకైతే అస్సలు రాలేదండి. వాళ్ళైతే చక్కగా నేర్చుకున్నారు. మా సుభాన్బి అయితే చాలా బాగా వేస్తుందనమాట. నాకు కూడా ఒక 2-3 స్టెప్పులు నేర్పించిందండి. కాకపోతే నాకు రాలేదు అవి. వాళ్ళిద్దరు బాగా నేర్చుకొని వేసేసారు. నాకు ఫైనల్గా వచ్చింది ఏంటంటే ఈ స్టెప్ అండి. నవ్వి నవ్వి చచ్చిపోయారు వాళ్ళంతా. ఇక నాకు రాదని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఇక అలా కాదు ఏదో ఒకటి వెయ్యాలా అని చెప్పేసి మధ్య రోలో తను కూర్చోబెట్టేసి నేనైతే బతుకమ్మని ఆడేసానండి. కూర్చోవేయాలా, నీకు డ్యాన్స్ కావాలి కదా అని చెప్పేసి అలా వేసేసాను. నాకు రాదు, ఇంకా మీరు దీంతో అడ్జస్ట్ అవ్వండి అని. అయినా కూడా మా సుబాన్బి అయితే నాకు ఒక 2 స్టెప్పులు నేర్పించిందండి. RRR మూవీలో నాటు నాటు సాంగ్ పైన ఒక 2 స్టెప్పులు అయితే అలా నేర్పించిందండి. ఓకే పర్వాలేదు, చక్కగా నేర్పించింది. కాకపోతే నాకే ఆ స్టెప్స్ అనేవి సరిగ్గా రాలేదు. వెనకాల మా గంగాధర్ చూడండి, మా కొమ్ములు ఎడుతూ ఉన్నాడు. ఫైనల్గా నాకు వచ్చిన స్టెప్పులు ఇవన్నమాట. తల తిప్పుతూ డ్యాన్స్ వేయాలి. అయితే don't comment, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక మేము విజయవాడ బస్ స్టాండ్కి వచ్చేసాము. గుంటూరు నుంచి విజయవాడ బస్ స్టాండ్కి వచ్చేసాము. ఒక్కొక్కరు ఒక్కొక్క బస్ అండి. తను వచ్చేసి కడప వెళ్ళాలి, డిజిటల్ ఎంటీ వచ్చేసి రాయచోటి వెళ్ళాలి, మేమైతే వేంపల్లి వెళ్ళాలి, మా సుబాన్బి అయితే పులివెందుల వెళ్ళాలి. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరం వేలో వెళ్ళిపోవాలి. ఇంకా మిగతా వాళ్ళైతే ట్రైన్కి వెళ్ళిపోతూ ఉన్నారు మా బ్యాచ్లో కొంతమంది. మేమైతే బస్సుకు వచ్చేసాము. ఇదంతా బస్ స్టాండ్ అండి, చాలా బాగుందనమాట. ఈ బస్ స్టాండ్ ఎదురుగానే CMR shopping mall ఉంది. మాకు ఆ షాపింగ్ మాల్లోకి వెళ్ళి వచ్చేంత టైం కూడా లేదండి, అసలు మేము వెళ్ళలేదు. షాపింగ్ మాల్ అయితే ఉంది, బయట నుంచి చూసేసాము. అప్పటికే మాకు బస్సులు వచ్చేసాయి, ఒక్కొక్కరు మూవ్ అవుతూ ఉన్నాము. నేనైతే బస్సు ఎక్కేసానండి. లొకేషన్ షూట్ చేసుకుంటూ ఉన్నాను, సూపర్గా ఉంది అనమాట. విజయవాడ నుంచి గుంటూరు మీదుగా అండి బస్సు వెళ్ళేది. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా బ్రిడ్జి దగ్గర నేను ఏమీ షూట్ చేయలేకపోయానండి. అవతల సైడ్ ఉంది బస్సుకి, నేను ఇవతల సైడ్ కూర్చున్నాను. సో ఆ లొకేషన్ మాత్రమే జస్ట్ షూట్ చేశాను. చాలా బాగుంది అనమాట. ఆ లైట్ల మధ్యలో ఆ బిల్డింగ్స్ లైటింగు, రోడ్డు ఇదంతా చాలా బాగుంది, మంచిగా అనిపించింది. సో నేను షూట్ చేశాను. ఫైనల్గా గుంటూరుకి అయితే మేము బై బై చెప్పేశామండి. లాస్ట్ డే కదా, guntur by by అని చెప్పేసాము అందరము.
మేము ట్రైనింగ్లో ఉన్నప్పుడు కొన్ని పిక్స్ అండి ఇవన్నీ, మా చిట్టల్లివి అనమాట పిక్స్. ఎక్స్పెషల్లీ తను పెట్టమని చెప్పేసి నాకు షేర్ చేసింది మా శుభాన్ బి పులివెందుల. ఇది మేము డిన్నర్ చేస్తున్నప్పుడు అనమాట. ఆయన మాకు వంటలు చేసిన ఆయన అండి. మా చిట్టుతల్లి డైనింగ్ ఎక్కినప్పుడు మేము బై బై గుంటూరుకు చెప్తూ ఉన్నప్పుడు ఈ పిక్స్ అన్నీ బస్ స్టాండ్ దగ్గర అనమాట ఇవన్నీ. ఇవి మేము ముగ్గురం అండి, చాలా మంచిగా ఉంటాము. ఈ పిక్ అయితే ఎక్స్పెషల్లీ నేను చూపించాలి అందరికీ. తను ఎంత బాగా ఎత్తుకునిందో కదా, దానిపైన షార్ట్ కూడా ఉంది చూడండి. ఇవి వచ్చేసి నా పిక్స్ అండి, జస్ట్ 2 పిక్స్ మాత్రమే ఉన్నాయి. మేమందరం ట్రైనింగ్లో ఉన్న లేడీస్ అందరం కలిసి సార్ వాళ్ళతో తీసుకున్న పిక్ అనమాట ఇది. మాకు ట్రైనింగ్ ఇచ్చిన సార్ వాళ్ళు, మిగతా డిస్టిక్ లేడీస్ వాళ్ళు. ఇది వచ్చేసి ట్రైనింగ్లో అందరండి, కొద్ది మంది బ్యాచ్ మాత్రమే, జస్ట్ అనంతపురము, కర్నూలు, కడప వాళ్ళు మాత్రమే ఈ బ్యాచ్ అనమాట. ట్రైనింగ్ సార్ వాళ్ళు కూడా అందులోనే ఉన్నారు. ఎన్లార్జ్ చేసి చూస్తే తెలుస్తుంది మీకు, క్లియర్గా కనిపిస్తుంది. మిడిల్లో వచ్చేసి స్టేట్ ఎంటీలు, డిస్టిక్ ఎంటీలు అండి. ఇవి మేము భోజనం చేసేటప్పుడు, ఇవి మేము ఫలూదా తాగేటప్పుడు అనమాట. ఇది మేము ముగ్గురం అండి బయటికి వెళ్ళినప్పుడు, మార్నింగ్ టీ తాగని వెళ్ళినప్పుడు ఈ పిక్స్ అనమాట. ఎక్కడా ఏమీ వదలలేదు, అన్నీ మేము కవర్ చేసుకుంటూ వచ్చేసాము. ఇక ఇది వచ్చేసి నేను ఫస్ట్ డే తీసుకున్న పిక్ అండి ఇది. ఇక మేము రిటర్న్ వెళ్తూ ఉన్నప్పుడు బస్సులో నేను తీసుకున్న వీడియో ఇది. గుంటూరుకు బై బై చెప్తున్నాము, సో నేను బస్సులో తీసుకున్న వీడియో ఇది. ఇంతేనండి గుంటూరు ట్రైనింగ్లో థర్డ్ డే vlog video అనమాట. గుంటూరుకైతే ఫైనల్లీ మేము బై బై చెప్పేసాము. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.